మరిన్ని వీడియోల కోసం మా amaravatigalam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. సీఎం జగన్ గారి దృష్టిలో మంత్రి vidadala rajini హీరో. మరి రజనీ నిజాయితీ పరురాలు, ప్రజలకు మంచి చేసి ఉంటే chilkaluripetaలోనే పోటీ చేయొచ్చు కదా, ప్రజలు కూడా ఆదరిస్తారు కదా. కానీ అది జరగలేదు. chilkaluripeta ప్రజలను మోసం చేశాం, ఇప్పుడు గుంటూరు ప్రజలను మోసం చేద్దాం, మనల్ని అడిగేవారెవరు, ఆపేవారెవరు అన్న ధీమా రజనీది. ఎన్నికలకు ముందు vidadala rajini ఆమె కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలకు ఇచ్చిన ఫోన్ నెంబర్ ఎన్నికల తర్వాత ఉండదు. chilkaluripetaలో ఇదే జరిగింది. గత ఎన్నికల్లో గెలిచిన అనంతరం నాయకులు, కార్యకర్తలకు ఏదైనా అవసరం ఉంటే పిఏలకు ఫోన్ చేయాలని, తనకు ఫోన్ చేయొద్దని చెప్పేవారు. రజనీ పిఏలు ఫోన్లెత్తరు. ఏ పని చేయాలన్నా వారికి డబ్బులు లంచం ఇవ్వాల్సిన పరిస్థితులు chilkaluripeta ప్రజలు చూశారు. కనీసం తిరుమల దర్శనం లెటర్లు కూడా వేల రూపాయలకు అమ్ముకున్నారంటే వీరి అవినీతి ఏ స్థాయిలో ఉందో అందరికీ అర్థమవుతోంది. అక్రమంగా కోట్ల రూపాయలు సంపాదించారు. బీసీ, కాపు కులముద్ర ఉండి కూడా chilkaluripetaలో రజనీ పోటీ చేసే పరిస్థితి ఈ రోజు ఎందుకు లేదో ప్రజలు అర్థం చేసుకోవాలి. గతంలో గ్రానైట్ అడుగు ముప్పై రూపాయలకు విక్రయిస్తే ప్రస్తుతం గ్రానైట్ అడుగు నూట ముప్పై రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు విక్రయిస్తున్నారు. రాజస్థాన్ రాష్ట్రం నుంచి దిగుమతి అయ్యే మార్బుల్ ధర కంటే ఈరోజు గ్రానైట్ ధరలు పెరిగాయి. దీనికి కారణం వైసీపీ సర్కారు చెక్పోస్టుల విధానం ఒక కారణమైతే, మరొకటి vidadala rajini chilkaluripeta ప్రాంతంలో గ్రానైట్ వ్యాపారుల నుంచి చేసే అక్రమ వసూళ్లే. chilkaluripeta నుంచి గ్రానైట్ లోడు బండి బయటకు వెళ్లాలంటే ఎనిమిది వేల రూపాయల వరకు రజనీకి కుప్పం కట్టాలి. లేదంటే గ్రానైట్ వ్యాపారీలే మానుకునే పరిస్థితి దాపురించింది. సామాన్య మధ్యతరగతి ప్రజలు ఇళ్లు కట్టుకున్నా మార్పులు వేయాలంటే రజనీకి కుప్పం కట్టలేని పరిస్థితి ఉంది. ఇదే vidadala rajini మార్కు దోపిడీ. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి chilkaluripetaలో రజనీ గెలవరని వైసీపీ అంతర్గత సర్వే నిర్ధారించడంతో నియోజకవర్గం మార్చేశారు. ప్రస్తుతం గుంటూరు పశ్చిమ వైసీపీ అభ్యర్థిగా vidadala rajini పోటీ చేస్తున్నారు. chilkaluripeta ప్రజలు తిరస్కరించిన రజనీని గుంటూరు పశ్చిమను ఏ విధంగా అభివృద్ధి చేస్తారో తెలియదు. మరి గుంటూరు పశ్చిమ ప్రజలు రజనీని ఏమాత్రం ఆదరిస్తారు అనేది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల్లో తేలనుంది.